వచ్చి యో పగ్గం వేసి గుత్తులో తాళ్ళేసి గుంజంగా పోలేక జీవి పొరులాడి భర్తకు ఏమని చెప్పింది. ఆత్మగల్లా భర్త రాములు పిలుచుకొని, ఓ నాద రాములు, నేనెళ్ళిపోతున్నానయ్యా, మనకిద్దరు కొడుకులని సంబరపడ్డము, మనకొక్క బిడ్డ అని సంతోషపడ్డము, నాదా నాద నేను వెళ్ళిపోతున్నానయ్యా.
అరే
ఇద్దరు కొడుకులు తీసి బిడ్డలు తీసి నీ చేతిలో పెడుతున్నా, ఇక సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా, సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా, అయ్యా చంపుకుంటే పాపం ఉంటదయ్యా.
ఫోటోలు కావాలి మళ్ళా.
ఎంగిల్లోట మాట అనవోకు నాదా, ఎడమ చెంప దెబ్బ కొట్టవోకు అయ్యా, కోపం వచ్చి మాట నువ్వంటే నాదా, మన ఇద్దరు కొడుకులు ఓ నాదా, అయ్యా మన యొక్క ఓ బిడ్డ నాదా, అయ్యా మా బాబు కొట్టిండని చెప్పి అయ్యా మన యొక్క ఇద్దరు కొడుకులైనా అయ్యా మన యొక్క బిడ్డ ఓ నాదా, నాదా మన కొడుకులు ఎడతారు ఓ నాదా, నాదా మన బిడ్డ ఎడుతుంది ఓ నాదా, నాదా ఒక్కనాడు లొల్లి లేకపాయే నాదా, ఒక్కనాడు చూడవన్నలేదు మనము అన్న చెల్లెళ్ళు లెక్క నాదా, నాదా మనమన్నా ఉన్నాం ఓ నాదా, అయ్యా నాద నేను పోత ఉన్ననయ్యా ఓ నాద రాములు. భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అన్నారు అవ్వలారా, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అన్నారు. ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారయ్యా. మన ఇద్దరు కొడుకులు ఇడిచబెట్టి బిడ్డలు ఇడిచబెట్టి నేను వెళ్ళిపోతున్నా పిల్లగల్లు పైలము. నేనున్నప్పటోలే పిల్లగల్లను మంచిగా చూసుకో, అసినాని మాటలకు ఎంగిల్ నోట మాటలకు ఎడవ చెంప దెబ్బ కొట్టకయ్యా. అయ్యా నా కొడుక ప్రశాంతురారా, అయ్యా కొడుకలేను పోత ఉన్న కొడుక, ఇక నా కొడుక.